ఉద్యమంలో కేసీఆర్తో కలిసి తిరిగిన మీరు అదే కేసీఆర్ గారితో డి అంటే డి ఇది జెడ్పీసీ ఎలక్షన్లలో అసలు ఎందుకు ఈ సమస్య వచ్చింది సార్?
సమస్య అంటే ఏం లేదు, నేను ఎప్పుడైనా ఎక్కడున్నా ఏ పార్టీలో ఉన్నా ఏ నాయకునితో ఉన్నా సిన్సియర్గా పనిచేస్తాను. నేను కాంగ్రెస్ పార్టీ నా అభిమాని, నేను కాంగ్రెస్ పార్టీ, నా రక్తం కాంగ్రెస్ పార్టీ, నా బేసిక్ కాంగ్రెస్ పార్టీ, నా అభిమాన నాయకురాలు ఇందిరమ్మ, నా రాష్ట్రానికి వచ్చేవరకల్లా రాజశేఖర రెడ్డి గారు. తర్వాత నేను రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే ఎంటర్ అయినరో, ఎంటర్ అయిన తర్వాత నేను రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి ఫైర్ చూసిన. నేను నాకు మెయిన్ ముఖ్యంగా నాకు నచ్చింది ఏంటంటే ఆ ఫైర్. అంటే రాజకీయ నాయకుని దగ్గర తెగింపు ఉండాలి, ధైర్యం ఉండాలి, మాట్లాడే చాకచక్యం ఉండాలి. అవన్నీ బ్రహ్మాండంగా రేవంత్ రెడ్డి వారిలో కనిపించినాయి నాకు. కనిపించిన తర్వాత నేను ఎప్పుడు కూడా రాజకీయాన్ని మీది మీదుగా చేయను, హార్ట్కు టచ్ అయ్యే విధంగా ఉంటేనే నేను రాజకీయం చేయగలుగుతాను. ఎవరన్నా నేను వాళ్ళకు ఇది చేయగలుగుతాను. నేను పదవులు అనేది పక్కకు పెట్టి, అయితే రా రేవంత్ రెడ్డి గారి ఎప్పుడైతే ఎంపీగా ఇక్కడ ఎంటర్ అయ్యి వచ్చారో, వచ్చిన తర్వాత నిజంగా కూడా ఆయన నాకు నచ్చింది కాబట్టి ఆయన కోసం చాలా కష్టపడి పనిచేసిన, ఆయన గెలుపులో నేను కీలక పాత్ర పోషించిన. అంటే ఆయనను ఎప్పుడు ఎంబడి ఆయన దింబడి తిరగకున్నా ఆయన గెలుపులో అందరు చాలామంది పక్కకుంటారు, ఎంబడి తిరుగుతారు, అది వేరే సంగతి. కానీ ఆయనకు కావాల్సింది ఓట్లు కదా. ఓట్ల రూపకంగా ఏ విధంగా అయితే రేవంత్ రెడ్డి గారికి నేను చేయాలనో అది కష్టపడి పనిచేసినాం కాబట్టి నాలాంటి వాళ్ళు కొంతమంది పనిచేసారు, అందరినీ ఒకనే చేసినా అందరు చేసారు కాబట్టి రేవంత్ రెడ్డి గారు గెలిచిండ్రు. ఎందుకంటే ఆయనకి ఈ ప్రాంతానికి పేరు పెద్దగున్నా తెలిసినా కూడా ఈ ప్రాంతము మారుమూల గ్రామాలు మంచి చెడ్డ అన్నీ కూడా అయితే అతి తక్కువ మెజార్టీతో గెలిచిండు కాబట్టి ఇంకా మాకు ఏమనిపిస్తుంది అంటే అరే మనం చేయడం వల్ల రేవంత్ రెడ్డి గారు బయటపడ్డారు అనేటువంటిది. ఇంకా అదే రెండు లక్షలు మూడు లక్షలు నాలుగు లక్షలతో గెలిస్తే అంత ఇంపార్టెన్స్ ఉండకపో, సరే మేము చేసిన దానికి సరే అందరు చేసిలే అని.
అవును
ఇప్పుడు మేము చేసిన ప్రతి ఒక్క వ్యక్తి ఎవరైతే కష్టపడి నాలాంటి వాళ్ళు పనిచేసినారో అరే మేము చేయడం వల్లనే రేవంత్ రెడ్డి గారు బయటపడినారు, మంచిగా గెలిచిండ్రు.
అవును
ఆ గెలవడం వల్లనే ఆయన పీసీసీ అయ్యిండు, ఆ పీసీసీ కావడం వల్లనే ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు. ఇవన్నీ బేసిక్స్ కదా. ఎప్పుడైతే ఇప్పుడు కుటుంబంలో ఉంటాం అబ్బా, కుటుంబంలో ఏముంటుంది, మనం ఎవరైనా మనం ఒక రాజకీయం చేయాలంటేనే కుటుంబానికి దూరంగా ఉండి అందరు కష్టపెట్టి ఇది చేసి బతకాల్సి వస్తుంది.
అవును సార్.
అట్లాంటిది కుటుంబ సభ్యుల సహకారం ఉండాలి రేవంత్ రెడ్డి గారికి. ఆ తర్వాత ఆయన పనిచేసింది ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా పనిచేసింది కొడంగల్లో, మహబూబ్నగర్లో చేసింది. ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆయనకు ఒక కుటుంబ సభ్యునిలాగా ఒక బ్రదర్ లాగా నేను భావించి ఆయనకు నాకున్నటువంటి ఇన్ఫ్లుయెన్స్, నాకున్నటువంటి పర్సనల్ టచ్లు, రా నాకున్నటువంటి రాజకీయం, నాకున్నటువంటి తెలివిని రూపాయి ఖర్చు ఆయన దగ్గరికి తీసుకోకుండా మా సొంత డబ్బులు ఖర్చు పెట్టి మేము కష్టపడి గెలిపించడానికి నా పాత్ర నేను పోషించిన. నేను ఎంతవరకు పోషించాలనో నా పాత్ర నేను పోషించిన.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.